సమాజహితం కోరి ఎంతోమంది కవులు, రచయితలు, గాయకులు mangalagiri వారే అయ్యుండటం, ఈ ప్రాంతంలోనే ఈ వేదికపై నేడు పుస్తకాల ఆవిష్కరణ జరగడం తనను ఎంతగానో ఉత్తేజపరిచిందని ప్రముఖ తెలుగు సినీ మరియు బుల్లితెర గేయ రచయిత మౌనశ్రీ మల్లిక్ అన్నారు. mangalagiri గౌతమ బుద్ధ రోడ్లోని రాయల్ బ్యాంకెట్స్లో mangalagiri సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనుంజయరావు అధ్యక్షతన జరిగిన గోలి మధు రచించిన రెండు కవితా సంపుట్ల పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం జరిగింది. కార్యక్రమానికి ముందుగా mangalagiri సాహితీ కళావేదిక కళాకారులు ఆలపించిన గేయాలు అందర్నీ ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ప్రముఖ రచయిత రావి రంగారావు రచించిన అమరావతిపై గీతాన్ని గాయకుడు కౌతరపు రామచంద్రరావు గానం చేయగా సభికుల నుండి హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. ఈ సందర్భంగా గోలి మధు రచించిన ఎదురీత పుస్తకాన్ని ఆంధ్రనాటక కళా సమితి అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఎదురీత పుస్తకాన్ని స్నేహ మహిళామండలి అధ్యక్షురాలిగా mangalagiri ప్రాంతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన స్వర్గీయ నన్నపనేని లక్ష్మికి అంకితమిచ్చారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మౌనశ్రీ మల్లిక్ మాట్లాడుతూ గోలి మధు కవిత్వంలో ఫైరుందన్నారు. సమాజ హితాన్ని కోరి రాసే కవుల సంఖ్య చాలా తక్కువ ఉంటుందని, మధు ఎంతో ధైర్యశాలిగా, సూటిగా తన మాటను కవిత రూపంలో చెప్పగలిగే సత్తాగల కవి అని కొనియాడారు. ప్రజలను చైతన్యవంతులను చేయటంలో ఇటువంటి కవులు ముందుంటారని అభినందించారు. గోలి మధు కవితలపై సాహితీ విమర్శకులు ఏ రజా హుసేన్ విశ్లేషణ చేసి ఆ విశ్లేషణను కాఫీ విత్ గోలి మధు పేరిట పుస్తక రూపంలో ముద్రించిన కవితా సంపుటి విశ్లేషణ పుస్తకాన్ని ముఖ్య అతిథి మౌనిశ్రీ మల్లిక్ ఆవిష్కరించారు. అనంతరం సాహితీ విమర్శకులు రజా హుసేన్ మాట్లాడుతూ తాను ఇప్పటికే రెండు వేల ఏడు వందల ఎపిసోడ్లు కాఫీ విత్ డే పేరిట కవులపై విశ్లేషణ చేశానని, ఆ విశ్లేషణలపై మొట్టమొదటిసారిగా గోలిమధు కవితలపై చేసిన విశ్లేషణ పుస్తక రూపంగా తీసుకువచ్చానని అన్నారు. ఎదురీత పుస్తక సమీక్షకులు మినీ కవితల పితామహుడు రావి రంగారావు మాట్లాడుతూ గోలి మధు కవిత్వంలో స్పష్టత సూటిగా కనిపిస్తోందని, నాలుగు మాటల్లో తన కవితాక్షరం పీడింపబడేవాడి పాదాలను తాకే పూలచెండుగా మారుతుందని, పీడించేవాడిపై దూసుకువెళ్లే ఫిరంగిగుండుగా మారుతుందని రంగారావన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో mangalagiri వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాలల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ దామర్ల వెంకటనరసింహ, మానవ వికాస మండలి అధ్యక్షులు రేఖాకృష్ణార్జునరావు, పొట్లాబత్తుని లక్ష్మణరావు, తాటిపాముల లక్ష్మీపెరుమాళ్లు, కంచర్ల కాసయ్య, వల్లభనేని వాణి, దామర్ల కుబేరస్వామి, గాజుల శ్రీనివాసరావు, అల్లక తాతారావు, సందుపట్ల భూపతి, గోలి సౌమ్య, కౌతరపు కవిత, కౌతరపు రామచంద్రరావు, సిరందాసు నాగార్జున, కేశంనేని శ్రీ అనిత తదితరులు పాల్గొన్నారు.
mangalagiriలో అత్యద్భుతమైనటువంటి సాహిత్య వాతావరణం నెలకొంది. గోలి మధు రచించినటువంటి రెండు పుస్తకాల ఆవిష్కరణ ఇవాళ జరిగింది. ఒక పుస్తకాన్ని మౌనశ్రీ మల్లిక్ నేను ఆవిష్కరించాను. రెండో పుస్తకాన్ని మన జనార్దన్ రావు గారు, నన్నపనేని నాగేశ్వరరావు గారు ఆవిష్కరించారు. తర్వాత ఆ, రజా హుస్సేన్ గోలి మధు మీద రచించి రచించినటువంటి అత్యద్భుతమైనటువంటి కవిత్వ పరామర్శ అదేంటంటే కాఫీ విత్ మధు గోలి. ఆ, చాలా అద్భుతమైనటువంటి కవితా సంపుటి ఆవిష్కరణకు సం- అది విశ్లేషణకు సంబంధించినటువంటి విషయం అది. ఆ పుస్తకాన్ని నేను ఈ వర- హైదరాబాద్ నుంచి వచ్చి mangalagiriలో ఆవిష్కరించడం నేను చాలా ఆనందపడుతున్నాను. చాలామంది mangalagiriలో ఉన్నటువంటి కళాకారులు మొత్తం ఈ సభకు హాజరై దీన్ని దిగ్విజయం చేశారు. తెలుగునాట నేను ఎన్నో సభలను చూశాను, కానీ ఇక్కడ చాలా మంది గొప్ప కళాకారులు, అంటే ఎంతమంది వచ్చారో అందరూ కూడా కళాకారులు, సాహిత్య అభిమానులు, ఒక గొప్ప సాహిత్య వాతావరణం నెలకొంది. ఈ రాయల్ బ్యాంకెట్ హాల్స్లో మొత్తం హాల్ అంతా నిండిపోయి గొప్ప సాహిత్య వాతావరణం నెలకొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. గోలి మధు సామాజికత, ప్రేమ, మానవీయత ముక్కో ముప్పేట ఆవిష్కరించి ముప్పేట ఉన్నటువంటి ఆ అంశాలను మేళవించినటువంటి కవిత్వాన్ని అత్యంత రమణీయంగా ఆవిష్కరించారు. mangalagiriలో ఎంతోమంది సాహిత్య వాతావరణం ఉన్నప్పటికీ ఈ తరానికి ఒక వారధిగా ఉన్నటువంటి మధు గోలిని నేను మనస్ఫూర్తిగా అభి అభినందిస్తున్నాను. ఇలాంటి గొప్ప సభకు నేను రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీ మౌనశ్రీ మల్లిక్, నమస్కారం.
మన సాహితీ మిత్రుడు గోలి మధు రాసిన ఎదురీత పుస్తకం, దాన్ని అంటే ప్రింట్ చేయటం గొప్ప కాదు, ముఖ్యంగా దాన్ని అంకితం ఇచ్చిన శ్రీమతి నన్నపనేని లక్ష్మి గారికి, అంటే స్వర్గీయ ఆయన పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరాలు అయినా కూడా మరి ఆయన గుర్తుపెట్టుకొని మరి మా ఈ ప్రజలందరికీ కూడా ఆమె గురించి చెప్పాలనే ఉద్దేశంతో ఆ పుస్తకం అంకితం ఇచ్చారు. అది చాలా సంతోషం. మరి ఆయన ఎంతో మామూలుగా నాకు మూడు సంవత్సరాల నుంచి పరిచయం. ఏదైనా విషయం చెప్తే టకటక మామూలుగా రాసిస్తుంటాడు ఆ కాగితం మీద. అదే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంత శక్తి మామూలుగా వాళ్ళకు ఉండదు, అంటే పెద్దవాళ్ళకు ఉండుండొచ్చు, ఈ తరంలో అంత గొప్పగా ఇవ్వటం అనేది చాలా అదృష్టం, మామూలు mangalagiri ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి ఈ పుస్తకం ఆవిష్కరణ నా చేతుల మీద జరిపించడం చాలా సంతోషం. మధు ఇంకెన్నో కవితలు రాసి ఉన్నాయి, ఇంకా దాదాపు ఒక యాభై పుస్తకాలు తయారయ్యే చార్ట్లు ఉన్నాయి. అవన్నీ కూడా మెల్లమెల్లగా రావాలని, ఇంకా ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ తరంలోకి వచ్చినట్టుగా ఈ ఈ మత్తు పదార్థాలు ఇట్లాంటి వాటి మీద కూడా మంచి కవితలు అట్లాంటివి వస్తే సమాజానికి మనకు వచ్చేటట్టుగా ఉంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మధు గారి ఎదురీత కవితల సంపుటి ఆవిష్కరణ జరుగుతున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానిక మిత్రులందరినీ కూడా ముందుగా అభినందిస్తున్నాను. ఆయన ఎదురీతున్నారన్నమాట. ఎదురీత అంటే అభ్యుదయం, ఎదురీత అంటే తిరుగుబాటు, ఎదురీత అంటే విప్లవం. ఈ విప్లవ కవికి అందరి పక్షాన అభినందనలు.
mangalagiri ప్రజలకు సాహిత్యాన్ని, కవిత్వాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఇది ఒక అరుదైన ఘట్టం ఈరోజు జరిగింది. నా కవిత్వం ఏదో నేను రాసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రముఖ సాహితీ విమర్శకులు రజా హుస్సేన్ గారు నా కవిత్వాన్ని విశ్లేషిస్తూ తన సొంత డబ్బులతోటి ఒక బుక్ను ప్రింట్ చేయటం ఒక ఎత్తు అయితే, నా కవిత్వం ఏదో నేను రాసుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు తోడుగా ఈ mangalagiri అంతా నిలబడింది. అలాగే ఈరోజు ఈ ఎదురీత కవితా సంపుటికి ఈ ఫంక్షన్ హాల్ ఇచ్చి ఈ కార్యక్రమం జరగడానికి, ఈ బుక్ ప్రింట్ అవ్వడానికి అన్నిటికీ అన్ని విధాల సహకారం అందించిన నన్నపనేని నాగేశ్వరరావు గారిది అంకితం తీసుకున్నారు లక్ష్మి గారి స్థానంలో. సాహిత్యాన్ని సమాజంలో స్థాపించాలంటే ప్రస్తుతం చైతన్యం అవసరం. వర్తమాన పరిస్థితుల్లో ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్న ఈ సమయంలో ఆ దిశగా నా కళాన్ని కదిలిస్తున్నానని, ఇదే దారిలో ముందు ముందు కూడా సాగుతానని తెలియజేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలకు, ప్రజలకు, మీడియాకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
mangalagiriలో ఆధునిక కవి, ప్రగతిశీల కవితా సేద్యాన్ని చేస్తున్నటువంటి గోలి మధు గారు రాసిన ఎదురీత పుస్తకావిష్కరణ సభ చాలా గొప్పగా జరిగింది. ఇవాళ వర్తమాన సమాజంలో సమకాలీన రాజకీయ వ్యవస్థలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి సమస్యల్ని ఎత్తి చూపేటువంటి కవిత కవులు ఇవాళ కొరతగా ఉన్నటువంటి దశలో యువకవి గోలి మధు గారు లాంటి వారు రావటం, ఈ సమాజంలో నెలకొన్నటువంటి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాలను ప్రశ్నించేటువంటి ఒక కవిత్వం రావటం అనేది అది ప్రజలందరికీ చేసుకున్నటువంటి అదృష్టంగానే భావించాలి. ఇటువంటి కవుల్ని ప్రోత్సహించి అభ్యుదయ కవిత్వాన్ని, ప్రగతిశీల కవిత్వాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సాహిత్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ గోలి మధుకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
mangalagiri సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో మరి మిత్రులు ప్రజాకవి గోలి మధు గారు రచించినటువంటి కవితా సంపుటులను ఒకటి ఎదురీత, రెండు మధు గారి రచనలోని అనేక కవితలను తీసుకొని విశ్లేషణ చేసి దాన్ని కాఫీ విత్ గోలి మధుగా మరి రూపొందించి బుక్ తయారు చేసినటువంటి సాహితీ విమర్శకులు రజా హుస్సేన్ గారు, వారు రూపొందించినటువంటి ఒక వారే ప్రింట్ చేసినటువంటి పుస్తకం కాఫీ విత్ గోలి మధు. ఈ రెండు కూడా ఇవాళ ఆవిష్కరించుకోవడం జరిగింది.
చాలా సంతోషం. మా మా సాహితీ కళావేదిక ఇప్పటికే అనేక కార్యక్రమాలను ప్రజల ముందుంచింది. మరికొద్ది రోజుల్లో మరి మూడు సంవత్సరాల ఈ కాలంలో అనేక సాహితీ కళా కార్యక్రమాలను నిర్వహించి అద్భుతంగా ముందుకు వెళుతున్నటువంటి ఈ కళావేదిక వార్షికోత్సవం కూడా ఘనంగా నిర్వహించుకునేందుకు రేపు మీ ముందుకు రాబోతోంది. ఈనాటి ఈ కార్యక్రమంలో అనేక మంది ప్రముఖులు, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు తెలుగు సినీ గేయ రచయిత, బుల్లితెర గేయ రచయిత అయినటువంటి శ్రీ మౌనశ్రీ మాలిక్ గారు, అలాగే శ్రీ రజా హుస్సేన్ గారు, అలాగే నన్నపనేని నాగేశ్వరరావు గారు, మరియు మినీ కవితల పితామహుడు శ్రీ రంగారావు గారు, అలాగే మా మిత్రుడు డివి నరసింహ గారు, ఇంకా అనేక మంది ఈ వేదికపై అతిథులుగా హాజరై విజయవంతం చేశారు. వారందరికీ కూడా mangalagiri సాహితీ కళావేదిక కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
హలో, ఎక్కడున్నా? ఇక్కడ ఉన్నా మండపంలో, ఇక్కడ మండపంలో ఉన్నా. అక్కడ కాదు, ఇక్కడున్నా.
కట్ట పట్టుకో. ఫోటో అడిగినా.